స్టేషన్ పరిధిలోని వెంకిర్యాల గ్రామం హ్యామ్లెట్ తూకంబాయి దగ్గర 19 రాత్రి నాడు ప్రాపర్టీ అఫెన్స్ జరిగింది. దీంట్లో సుమారు 12.5 తులాలు బంగారం ఆ దొంగలు దోచుకున్నారు. దీంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో ఈరోజు సిఐ దామోదర్ రెడ్డి, ఎస్ఐ చెన్నకేశవులు వారి ఆధ్వర్యంలో మన యశ్వంతపూర్ దగ్గర పెట్రోల్ నిర్వహిస్తూ వెహికల్ చెకింగ్ చేస్తుంటే కొంతమంది అనుమానాస్పదంగా కనిపించారు. వాళ్ళని వెరిఫై చేసిన తర్వాత వాళ్ళ పేర్లు Samanu Shiva, resident of Bhuvanabad back side, Pyarala Sampath, Banapuram Jangaon, Oggu Mahesh, Ganeshwada Jangaon, Madasu Shiva, weavers colony Jangaon, Komati Rajasekhar, Jangaon resident. వీళ్ళ ఐదుగురు కూడా దొరకడం జరిగింది. వీళ్ళ దాంట్లో సామాను శివ, ప్యారల సంపత్, ఒగ్గు మహేష్ అని ముగ్గురు ఈ అఫెన్స్ దొంగతనం చేయడం జరిగింది. దీంట్లో ప్యారల సంపత్ అనే అతను ఈ ఇంటింటికి వెళ్ళి వాటర్ క్యాన్లు వేస్తూ ఉంటాడు. ఆ వాటర్ can వేసే భాగంలో ఆ ఇల్లుకి లాక్ ఉందని చెప్పి గమనించి వీళ్ళు ముగ్గురు కలిసి ప్యారల సంపత్, సామాను శివ, ఒగ్గు మహేష్ కలిసి ఆ రోజు రాత్రి అఫెన్స్ చేయడం జరిగింది. వచ్చిన తర్వాత జనగాంకి వచ్చిన తర్వాత మాదాసు శివకు బంగారం ఇవ్వడం జరిగింది. మాదాసు శివ ఆ బంగారం తీసుకున్నాడు. ఆ తీసుకుని దాంట్లోకి వెళ్ళి ఒక 4 తులాలు కోమటి రాజశేఖర్కి ఇవ్వడం జరిగింది. ఆ రాజశేఖర్ అనే అతను దాన్ని మణప్పురం గోల్డ్ లోన్లో తాకట్టు పెట్టడం జరిగింది. ఆ 4 తులాలకు అతను ఒక పల్సర్ బైక్ కొన్నాడు. అదేవిధంగా ఒక ఆటో కూడా కొనడం జరిగింది. 1 లక్ష రూపాయలు నగదు మేము రికవరీ చేయడం జరిగింది. మొత్తం ఒక బంగారు ఉంగరం 5 గ్రాములు, ఒక బంగారు నామపాతకము 20 గ్రాములు, ఒక బంగారు గుండ్లమాల 30 గ్రాములు, 2 జతల బంగారు చెవికమ్మలు 15 గ్రాములు, 2 బంగారు కంకణాలు 15 గ్రాములు విలువైన సీజ్ చేయడం జరిగింది. మొత్తం ప్రాపర్టీ 100% ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఇట్టి ప్రాపర్టీ రికవరీలో ముఖ్య పాత్ర వహించిన ఏఎస్పి Jangaon పండిత చేతన్ ఐపీఎస్ గారు, అదేవిధంగా SHO Jangaon Damodar, CI SI Chennakesavulu మరియు వారి టీం అందరినీ కూడా సిపి గారు ప్రత్యేకంగా అభినందించారు.
సార్, పాత నేరం.